Celebrate the Pongal.
Nellore జిల్లా కావలి పట్టణంలో రెండో రోజు సాంస్కృతిక కార్యక్రమాలు హోరెత్తాయి. పెద్దపవని బస్టాండు సెంటర్లో స్నేహ యూత్, సాయిమహల్ సెంటర్లో ఫ్రెండ్లీ యూత్ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఉర్రూతలూగించాయి. స్నేహ యూత్ కార్యక్రమాలకు కావలి ఎమ్మెల్యే కావ్య కృష్ణారెడ్డి, టీడీపీ నాయకులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ప్రతి సంవత్సరం క్రమం తప్పకుండా సంక్రాంతి వేడుకలు చేస్తున్న నిర్వాహకులను ఎమ్మెల్యే అభినందించారు.
బాధలన్నీ మర్చిపోయి ఈ రోజున స్నేహ యూత్ ఆధ్వర్యంలో ఇంతటి ఘనమైనటువంటి కార్యక్రమాన్ని మీ ముందుకు తీసుకొచ్చి మిమ్మల్ని మమ్మల్ని అందరినీ కూడా ఆనందింప చేయాలి, మన కళ్ళల్లో చిరునవ్వులు చూడాలని వారు ఈ రోజున ఇంత పెద్ద ఈవెంట్ కార్యక్రమాన్ని నిర్వహించిన స్నేహ యూత్ మా కుమారుని, వాళ్ళ అన్నదమ్ముల్ని, వాళ్ళ కుమారుణ్ణి, ఆ తల్లి పద్మమ్మని అందరినీ కూడా అభినందిస్తూ మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. 2025 సంవత్సరం మనందరి జీవితాల్లో ఒక కొత్త మలుపు తెచ్చే సంవత్సరంగా ఉండాలని, మన ఇంట సిరులు కురవాలని, మన ప్రాంతం బాగా అభివృద్ధి చెందాలని ఈ రాష్ట్ర ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయకత్వంలో కావలి ఎనలేని అభివృద్ధికి దారి తీయాలని పవన్ కళ్యాణ్ గారి సూచనలతో, యువ నాయకుడు లోకేష్ గారి నాయకత్వంలో, దేశ ప్రధాని మోడీ గారి ఆశీస్సులతో కావలి ఎనలేని అభివృద్ధి చెందుతుందని మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా. కావలి చిరు వ్యాపారస్తులకే కాదు, పేద బడుగు బలహీన వర్గాలు జీవించడమే కాదు, కావలి కొన్ని కోట్ల ఇండస్ట్రీకి నాంది పలకపోతుంది.
మన బిడ్డలందరికీ ఉద్యోగాలు రాబోతున్నాయి. దానికి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు నాయుడు అని మనం మర్చిపోవద్దు. ఈ రోజున ఆయన ఆశీస్సులు, ఆయన నాకంటే నాకిచ్చిన వరం మీ అందరికీ సేవ చేసే భాగ్యం, మీ అందరికీ ఈ కావలి అభివృద్ధికి సేవ చేసే భాగ్యాన్ని కల్పించిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు ఈ రోజున కావలి అభివృద్ధిని ఈ రాష్ట్ర చరిత్రలో స్పీడ్గా అభివృద్ధి చెందేదానికి నాంది పలికాడని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. ఎందుకంటే బీపీసీఎల్ కంపెనీ ఈరోజు మనందరికీ ఒక వరం. ఎప్పుడో కాలజ్ఞానంలో బ్రహ్మం గారు చెప్పారు కావలి కనకపట్నం అవుతుందని. ఈ రోజు కావలి దానికి అతి తొందరలోనే కనకపట్నం కాబోతుందంటే దానికి కారకుడు చంద్రబాబు నాయుడు అని మనందరం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటున్నానంటే ఈరోజు రామాయపట్నం పరిధిలో 1,25,000 కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టే కొన్ని వందల కంపెనీలు ఇక్కడికి వస్తున్నాయి. ఇవన్నీ వస్తే మన కావలిలో చదువుకున్న ఐటీఐ కాడి నుంచి, 10th దగ్గర నుంచి, పాలిటెక్నిక్ కాడి నుంచి, ఇంజనీరింగ్ చదివిన ప్రతి బిడ్డకి ఉద్యోగం తెప్పించే బాధ్యత నేను తీసుకుని మన బిడ్డలందరికీ కూడా ఉద్యోగాలు ఇప్పించేదానికి నాంది పలికే. అందుకనే 2025 సంవత్సరం కావలి సువర్ణాక్షరాల్లో మిగిలిపోయే సంవత్సరంగా మిగిలిపోతుందనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తున్నా.
సంక్రాంతి శుభాకాంక్షలు. మీ సొంతింటి కలలకు సాకారం కేవీసీలో పెట్టుబడితో శ్రీకారం. మా కస్టమర్ల దేవుళ్లకు, మిత్రులకు, శ్రేయోభిలాషులకు నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు Kanisetti Suresh Babu, managing director, KVC developers, Prashanti Nagar, Mypadu road, Nellore 2. Contact number 7416363971, 8309673242. నాపై ఉన్న నమ్మకంతో వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీగా నన్ను నియమించినందుకు గౌరవనీయులు శ్రీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి గారికి, గౌరవనీయులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, వైఎస్ఆర్సీపీ నాయకులు, కార్యకర్తలకు సంక్రాంతి శుభాకాంక్షలు. ఇట్లు లేబూరు అమరేందర్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు, లేబూరు పరమేశ్వర్ రెడ్డి, 1వ డివిజన్ మాజీ కార్పొరేటర్ మరియు వైఎస్ఆర్సీపీ జిల్లా జనరల్ సెక్రటరీ.